Hello friends, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ అయిన రాగి పిండి రవ్వ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు రాగి పిండి, అరకప్పు బియ్య పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ పిండి అనేది ఇప్పుడు మనకి గట్టిగా వచ్చినా పర్లేదు, లూజ్గా వచ్చినా పర్లేదు, ఏం కాదండి. ఎప్పుడూ ఇడ్లీ దోశ కాకుండా పిల్లలకి వీక్లీ వన్స్ అయినా ఇలా మిల్లెట్స్తో బ్రేక్ఫాస్ట్ చేయడానికి ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి పిండిని. ఇప్పుడు దీని మీద మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఇందులో మనం కొంచెం తురిమిన క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, తగినంత ఉప్పు, వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఈ బ్యాటర్ అనేది మనకి మజ్జిగ మాదిరి ఉండాలి ఫ్రెండ్స్. రవ్వ దోశకి ఎప్పుడైనా పిండి ఇలానే ఉండాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని, పెనం వేడయిన తర్వాత దాని మీద ఆయిల్ అప్లై చేసుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. పెనం బాగా వేడయిన తర్వాత మాత్రమే మనం దోశలు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గుర్తుంచుకోండి. గెంటెతో అలా పోసేయండి. ఇప్పుడు దీని మీద ఆయిల్ అప్లై చేసుకొని బాగా కాలనివ్వండి దోశని. రవ్వ దోశలు బాగా కాలితేనే టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన దోశ ఎడ్జెస్ అనేవి క్రిస్పీగా వచ్చి చాలా బాగా కాలింది. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని మరో నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి రవ్వ దోశ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ కదా. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.